Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం శరీరంలో ఉన్నటువంటి గ్యాస్ ట్రబుల్, అసిడిటీని ఎలా తగ్గించుకోవాలి. చాలా మంది కూడా ఈ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఈవెన్ అతి చిన్న వయసులోనే చాలా మంది కూడా కడుపుబ్బరం, కడుపులో మంట, అసిడిటీ, దీని యొక్క లక్షణాలు చాలా విపరీతంగా ఉంటాయి. ఒక్కొక్కరికి చెస్ట్లో మంటడం, లేదా హార్ట్ పెయిన్ లాగా రావడం, చురుకు చురుకు అని కడుపులో పొడుస్తూ ఉండడం, మోషన్ సరిగ్గా రాక గ్యాస్ రావడం, అదేవిధంగా నోటి ద్వారా గ్యాస్ రావడము, కడుపు ఎప్పుడు ఉబ్బరంగా ఏదో తింటే ఉన్నట్టుగా ఉండడం, ఏది తినలేకపోవడం, ఏదైనా తినగానే మంటలాగా రావడము, వెన్నులో కూడా కొన్నిసార్లు పెయిన్ వస్తుంటుంది. గ్యాస్ అధికమైతే మెడ నరాలు కూడా ఎక్కువగా లాగుతూ ఉంటాయి. ఇవన్నీ సమస్యలు చాలా మంది ఫేస్ చేస్తున్నారు. కారణం టైం టు టైం ఫుడ్ తీసుకోకపోవడం, తీసుకున్న ఫుడ్లో ఎక్కువగా మసాలాలు, గసాలాలు, నాన్ వెజ్, డ్రింకింగ్ ఇలాంటి అధికంగా చేయడం, ఇలాంటి వాటి వలనే సమస్యలు వస్తుంటాయి. అయితే ఈ గ్యాస్ ట్రబుల్ని శాశ్వతంగా తగ్గించుకునే ఒక అద్భుతమైన చిట్కా చెప్తాను. ఈ చిట్కాను క్రమం తప్పకుండా ఎవరైతే రెండు నెలల పాటు వాడుతారో వాళ్ళ గ్యాస్ ట్రబుల్ అనే సమస్యనే రాదు. అంతేకాదు, మళ్ళీ రాకుండా ఉండాలి అంటే మాత్రం ఫుడ్ కొంచెం జాగ్రత్తగా తీసుకోండి, అది కూడా మీకు చెప్తాను. ముఖ్యంగా ఈ సమస్యతో ఇప్పుడు అధికంగా బాధపడుతున్న వాళ్ళు ముఖ్యంగా నాన్ వెజ్, అదేవిధంగా డ్రింకింగ్, పులుపు పదార్థాలు, మసాలా పదార్థాలు మానివేయాలి. కూరగాయలు మాత్రమే తీసుకోండి, మజ్జిగ ఎక్కువగా తీసుకోండి, ఓకేనా? ఇకపోతే చి చిన్న చిట్కా, ఈ చిట్కా మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. దీనికి ఒక వంద గ్రాముల సోంపు, వంద గ్రాముల ధనియాలు, వంద గ్రాముల జీలకర్ర, వంద గ్రాముల వాము, రెండు వందల గ్రాముల కండ చక్కెర. మళ్ళీ ఒకసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి. వంద గ్రాముల ధనియాలు, వంద గ్రాముల సోంపు, వంద గ్రాముల జీలకర్ర, వంద గ్రాముల వాము, రెండు వందల గ్రాముల కండ చక్కెర. వీటిని అన్నింటినీ సమభాగాలుగా తీసుకోండి, ఓకేనా? ఇందులో ధనియాలు, జీలకర్ర, వాము, సోంపు వీటిని ఒక ప్యాన్లో వేసి దోరగా వేయించి గ్రైండ్ చేసి పొడి చేసుకొని మిక్స్ చేసుకొని పెట్టుకోండి అన్నింటిని కలిపి. తర్వాత కండ చక్కెర కూడా మిక్స్ చేసి మంచిగా మిక్సీలో పట్టి పొడి అయిన తర్వాత అందులో కలుపుకొని భద్రపరచుకొని ప్రతిరోజు అన్నం తిన్న తర్వాత ఒక చెంచాడు చప్పరిస్తూ ఉండాలి. మూడు పూటల, ఒక్క పూట కాదు, మూడు పూటల చప్పరిస్తూ ఉండాలి. ఇలా మూడు పూటల కనుక తీసుకుంటూ ఉంటే ఇది శరీరంలో మీ కడుపులో ఉన్నటువంటి గ్యాస్ అంతా కూడా క్రమక్రమంగా బయటికి పంపించేసి మోషన్స్ ఫ్రీ అవ్వడానికి, సరిగ్గా జీర్ణం అవ్వడానికి, ఈ జీర్ణం కావడానికి కావాల్సినటువంటి యాసిడ్స్ని రిలీజ్ చేయడానికి, వాటి మోతాదుని క్రమబద్ధపరచడానికి ఈ చిట్కా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంది కూడా నేను సజెస్ట్ చేశాను. చాలా మంది కూడా ఈ చిట్కా వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా పొందడం అనేది జరిగింది. పులుపు పదార్థాలు, నిమ్మరసం అధికంగా తాగే వాళ్ళు, పొద్దున డైట్ కోసం తాగే వాళ్ళు ఈ సమస్యలు అధికంగా ఉంటాయి. తేనె కూడా తీసుకున్న వాళ్ళలో కూడా అధికంగా ఈ సమస్యలు ఎదురు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా నేను చెప్పినట్టుగా ఫుడ్ కంట్రోల్ చేసుకుంటూ ఈ చిట్కా ఒక్కదాన్ని కనుక మీరు ఫాలో అవుతూ అన్నం బాగా నమిలి తిని, వాటర్ తినేటప్పుడు చాలా తక్కువ తాగాలి. అన్నం తిని కంప్లీట్ అయ్యేదాకా అసలు వాటర్ తాగకూడదు. అన్నం తినే మధ్యలో ఆ వాటర్ తాగడం లాంటివి చేయకూడదు, ఓకేనా? అన్నం మొత్తం తిని కంప్లీట్ అయిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ తాగండి, నష్టం ఏమి ఉండదు. ఒకవేళ మీకు తినేటప్పుడు ఇంకా కావాలంటే పద్మాసనం ఇలాంటివి వేసుకొని కూర్చొని తినడం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. దీనివల్ల కాళ్ళలో బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోతుంది, పొట్ట యొక్క బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరుగుతుంది. కాబట్టి అక్కడ డైజెషన్ అనేది ఎక్కువగా ఇంప్రూవ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా టైం టు టైం తినడం మాత్రం అలవాటు చేసుకోండి. ఏదో ఒకటి కడుపులో ఏదో ఒక టైంలో ఖచ్చితంగా ఏదో ఒకటి త్వరగా జీర్ణమయ్యేది మనం తింటూ ఉండాలి. అది టూ అవర్స్కి ఒకసారి కానివ్వండి, త్రీ అవర్స్కి ఒకసారి కానివ్వండి, ఫ్రూట్స్ ఏదో ఒకటి తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల కూడా మంచి ఫలితాలు పొందారు. యాపిల్ సీడెడ్ వెనిగర్ కూడా కొంచెం మంచి ఫలితాలని అందిస్తుంది. సో దాన్ని కూడా మీరు ప్రయత్నించవచ్చు. దీనివల్ల కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సో ఇలాంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా ఈ గ్యాస్ ట్రబుల్ మనం పూర్తిగా పర్మనెంట్గా మళ్ళీ మళ్ళీ జీవితంలో రాకుండా కూడా మనం అదుపు చేయవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.